రేపు మంగళవారం పంచమి తిథి. మంగళవారం పంచమి తిథి వస్తే ఆ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా మంగళవారం హనుమంతుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అంకితం చేయబడిన రోజు. కానీ మంగళవారము పంచమి తిథి వచ్చిన రోజు దుర్గాదేవిని లేదా లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. అన్ని జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున ఉప్పు నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే ఒక గంటలో మీ దశ మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. వ్యాపారంలో సమస్యలు ఉన్నవారు, ఉద్యోగంలో సమస్యలు ఉన్నవారు, నరదృష్టి వంటి చెడు ప్రభావాలతో బాధపడేవారు రేపు మంగళవారం పంచమి రోజున నిమ్మకాయ ఉప్పుతో ఒక పరిహారం చేయండి. పరిహార శాస్త్రంలో నిమ్మకాయ ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. వీటితో ఏ పరిహారం చేసినా 100% రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. నిమ్మకాయను చాలా వరకు అమ్మవారి పూజలలో ఉపయోగిస్తాము. అమ్మవారికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. ఇలాంటి ముఖ్యమైన రోజులలో అంటే పంచమి తిథి వచ్చినప్పుడు, పౌర్ణమి, అమావాస్య తిథులు వచ్చినప్పుడు అమ్మవార్లకు నిమ్మకాయ మాల వేస్తే సకలాభిష్టాలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. జాతకంలో ఉన్న సమస్యలు పోవడానికి, చెడు దృష్టి వంటి ప్రభావాల నుండి బయటపడడానికి నిమ్మకాయ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఉప్పు కూడా ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని ప్రవేశింపజేస్తుంది. నిమ్మకాయ ఉప్పును చాలా వరకు దిష్టి పరిహారాలలో వాడుతూ ఉంటాము. వాహనాలకు దిష్టి తగలకూడదు అని, వ్యాపారానికి, ఇంటికి దిష్టి తగలకూడదు అని నిమ్మకాయలను కడతాము. ఇలా చెడు నుండి బయటపడడానికి నిమ్మకాయలను, ఉప్పును చాలా రకాలుగా ఉపయోగిస్తాము. వీటితో విడివిడిగా పరిహారం చేస్తే ఎంత మంచి ఫలితాలు వస్తాయో ఈ రెండింటినీ కూడా కలిపి పరిహారం చేస్తే అంత మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఒక గంటలోనే మీరు మార్పును చూస్తారు. మరి మంగళవారము పంచమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున, గొప్ప పర్వదినాన ఉప్పు మరియు నిమ్మకాయలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు
స్త్రీ గురించి బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి ఏం మాట్లాడుకుంటూ ఉన్నారో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, కథ వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మగాడితో సహా సర్వజీవులను పుట్టించిన బ్రహ్మదేవుడు చివరిగా ఒక స్త్రీని సృష్టించటం మొదలుపెట్టాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా వారం రోజులు తీసుకున్నాడు. స్త్రీ సృష్టి కోసం మిగిలిన పనులన్నీ మానుకుని తన నాథుడు స్త్రీ సృష్టి కోసం ఇంతగా తల మునకలైపోవటం చూసిన సరస్వతీదేవి బ్రహ్మను ఇలా అడిగింది. స్వామి, స్త్రీని సృష్టించడానికి ఎందుకింత సమయం తీసుకుంటున్నారని అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఏం చెయ్యను మరి, ఈ స్త్రీ హృదయంలో ఎన్ని విషయాలు పొదగాల్సి వచ్చిందో తెలుసా? ఇష్ట అయిష్టాలకు అతీతంగా ఉండాలి. సృష్టి వివక్ష తగదు.
మొండికేసే పిల్లాడిని క్షణాల్లో దారికి తెచ్చుకోవాలి. చిన్న చిన్న గాయాలు మొదలుకొని ముక్కలయ్యే మనసుల వరకు ఎన్నెన్ని సంఘటనలను ఈ జీవి ఎదుర్కోవాలో తెలుసా? ఆమె ఎంతమందికి ఓ ఔషధంగా పనిచెయ్యాలో తెలుసా? ఆమెకు ఆరోగ్యం బాగోలేకున్నా సరే తనకు తానే సర్దుకుపోవాలి. అడిగేవారు ఉండరు, ఉండకపోవచ్చు. రోజుకు 18 గంటలు పని చెయ్యాలి. ఇన్ని రకాల పనులు చేయాల్సి వచ్చినా ఆమెకు ఉన్నవి రెండు చేతులే అన్నాడు. అప్పుడు సరస్వతీదేవి, ఏంటి ఇన్ని పనులు చేయడానికి ఆమెకు రెండు చేతులేనా అని ఆశ్చర్యపోతూ ఆమెను మెల్లగా తాకింది. ఇదేంటి ఇంత మృదువుగా ఉందే ఈమె దేహం అని ప్రశ్నించింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఆమె శారీరకంగా మృదువుగా, మెత్తగా, నాజూగ్గా ఉండొచ్చు, కానీ మానసికంగా ఆమె ఎంతో బలవంతురాలు. అందుకే ఆమె ఎన్నో సమస్యలను ఎదుర్కోగలదు. అంతేకాదు, ఆమె అన్ని భారాలను తట్టుకోగలదు. ఇష్టం, కష్టం, ప్రేమ, కోపం, తాపం అంటూ అన్ని భావోద్వేగాలను ఆమె చవిచూడాలి. అవసరమైతే దిగమింగాలి. కోపమొస్తే నవ్వుతూ వెల్లడించే శక్తి ఆమెకు ఉండాలి. తనకు న్యాయం అనిపించినప్పుడు అందుకోసం పట్టుబడటమూ తెలుసు. ఇతరుల దగ్గర నుండి ప్రేమానురాగాలను మాత్రమే ఆశిస్తుంది అని అన్నాడు. ఓహో, ఈమె ఆలోచించగలదా అని సరస్వతీదేవి అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఎందుకు ఆలోచించదు? అన్ని విషయాలు ఆలోచించటమే కాకుండా సమస్యలు ఎదురైతే పరిష్కారాలు చెప్పగలదు అన్నాడు. అప్పుడు సరస్వతీదేవి ఆమె చెక్కిళ్లను తాకి, ఈ చెక్కిళ్ళు తడిగా ఉన్నాయేంటి? కన్నీరు కారుస్తోందిగా, ఏంటిది అని అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, అదా, అది కన్నీరు. ఆ కన్నీటిలో ఆనందము, ఆవేదన, దుఃఖము, దిగులు, ఆశ్చర్యము, భయము అంటూ అన్ని రకాల ఉద్వేగానుభూతులు ఉంటాయి. ఆ కన్నీటికి ఉన్న శక్తి ఆనందం, పైగా మరో జీవికి ప్రాణం పోసి 10 నెలలు పొట్టలో మోసే నేర్పు ఆమెకు ఉంది అని చెప్తాడు. సరస్వతీదేవి ఆశ్చర్యపోతూ, మీ సృష్టిలో విశిష్టమైనది ఇదే అని చెప్పింది. అయితే బ్రహ్మదేవుడు, అంతా బాగానే ఉన్నా ఆమెకు తన విలువ, శక్తి తెలిసినా వాటిని అవసరమైతే తప్ప ప్రయోగించదు. అప్పటి వరకు తెలియనట్టే ఉంటుంది. అవసరమైనప్పుడు ఆ శక్తి ముందు ఎవ్వరూ నిలబడలేరు అని చెప్పి బ్రహ్మ భూమి మీదకు పంపాడు స్త్రీని.
ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం పంచమి రోజు ఉదయం ఈ పరిహారం చేయాలి. ముందుగా పూజ చేయాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించాక ఒక ప్లేట్లో 2 పిడికెళ్ల గల్లులుప్పును వేయాలి. ఇప్పుడు ఒక మంచి పచ్చి నిమ్మకాయను తీసుకొని దానిని నీటితో కడిగి ఉప్పు వేసిన ప్లేట్పై పెట్టాలి. ఇప్పుడు ఆ ప్లేట్ను మీ పూజా మందిరంలో పెట్టి మీ ఇష్టదైవానికి మొక్కుకొని మీకు ఉన్న సమస్య చెప్పుకోవాలి. ఆ నిమ్మకాయ ఉప్పుపై పసుపు కుంకుమ చల్లాలి. ధూపం చూపించి హారతి ఇవ్వాలి. ఈ మంగళవారం పంచమి తిథి రోజున అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఒక 5 లేదా 10 నిమిషాలు అయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ప్లేట్ను తీసి అందులో పెట్టిన నిమ్మకాయలను 2 బద్దలుగా కొయ్యాలి. అందులో ఒక బద్దకు కుంకుమను, ఒక బద్దకు పసుపును పుయ్యాలి. ఆ తరువాత కుంకుమ పూసిన బద్దకు పసుపుతో బొట్టు పెట్టాలి. పసుపు పూసిన బద్దకు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఇక ఇప్పుడు ప్లేట్లో వేసిన ఉప్పుపై కోసిన నిమ్మకాయ ముక్కలను పెట్టి ఇల్లంతా తిరగాలి. ఆ తర్వాత గుమ్మం బయటకు వచ్చి 2 గిన్నెలను కానీ 2 ప్లేట్లను కానీ తీసుకుని అందులో ప్లేట్లో ఉన్న గల్లులుప్పును వేయాలి. ఆ తర్వాత ఒక్కో గిన్నెలో ఒక్కో నిమ్మకాయ బద్దను పెట్టాలి. ఇక వాటిని అలాగే వదిలివేయాలి. ఆ రోజంతా వాటిని గుమ్మం వద్దే వదిలివేయాలి. ఇలా ఉంచితే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు నిమ్మకాయ లాగేసుకుంటాయి. ఇక మరుసటి రోజున అంటే బుధవారం ఉదయం గుమ్మం దగ్గర పెట్టిన ఉప్పు నిమ్మకాయలను చూడండి. ఉప్పు నీరుగా కరిగిపోతే మీ ఇంటిపై చాలా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు అర్థం చేసుకోండి. వాటిని అంటే ఉప్పు నిమ్మకాయలను ఒక కవర్లో వేసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని గుమ్మం దగ్గర పెట్టిన ప్లేట్ లేదా గిన్నెలను కూడా శుభ్రంగా కడిగి స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేయాలి. ఈ పరిహారం చేసినందుకు మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని మొక్కుకోవాలి లేదా సంకల్పం చెప్పుకోవాలి. మంగళవారం పంచమి తిథి నాడు ఇలా ఉప్పు నిమ్మకాయ పరిహారాన్ని చేసి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపు మంగళవారం నాడు ఎవరైనా సరే నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మంగళవారం నిమ్మకాయతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమ్మకాయ గురించి అందరికీ తెలుసు. చెడును తీసివేయడానికి నిమ్మకాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే మంగళవారం రాత్రి సమయంలో నిమ్మకాయను ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఆ సమస్యలు తొలగిపోతాయి. చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం. కొంతమంది ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడూ సతమతమవుతూ ఉంటారు. ఆర్థిక స్థితులు బాగుండవు. దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు కొంతమంది ఓర్వలేని వారు కూడా ఉంటారు.
దిష్టి పెట్టేవారు ఉంటారు. జీవితం అన్న తరువాత ఇలాంటి వారు ఉండటం సహజమే. వీటన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్తేనే సక్సెస్ సొంతమవుతుంది. మరి అలా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే రేపు మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేయండి. ఏమీ లేదు, 2 నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయలతో మీకు దిష్టి తీయించుకోండి, లేదా మీరే దిష్టి తీసుకోండి. అలా దిష్టి తీసే క్రమంలో లేదా ఆ దిష్టి తీసే సమయంలో మౌనంగా ఉండండి. అది కూడా సాయంత్రం అంటే చీకటి పడ్డాక 6 నుండి 9 గంటల్లోపు మాత్రమే ఇలా నిమ్మకాయలతో దిష్టి తీయించుకోండి. ఇలా దిష్టి తీయడానికి ముందు 2 నిమ్మకాయలను చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ప్రతి గదిలోనికి వెళ్ళండి. ప్రతి గదికి దిష్టి తీయండి. గదులన్నీ కూడా పూర్తయిపోయాక ఇంటి బయటకు వచ్చి ప్రధాన ద్వారానికి కూడా దిష్టి తీయండి. ఇలా ముందు మీరు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత మీకు కూడా దిష్టి తీయించుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత ఆ 4 నిమ్మకాయలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే ఎవ్వరూ నడవని ప్రదేశంలో పడవేయండి. లేదంటే ప్రవహించే నీటిలో అయినా సరే పడేయవచ్చు. మీరు దిష్టి తీసిన వెంటనే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిమ్మకాయలను తీసుకుని వెళ్ళి ఎవ్వరూ నడవని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. అలా నిమ్మకాయలను విసిరేసిన తర్వాత పొరపాటును కూడా వెనక్కి తిరిగి చూడవద్దు. మీరు నిమ్మకాయలను పడేసిన వెంటనే సైలెంట్గా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోండి. ముఖ్యంగా ఇంట్లో అధికంగా సమస్యలు ఉన్నవారు, ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య, అందరూ మమ్మల్ని చూసి అసూయ పడుతూ ఉన్నారు, జనాల ఏడుపు మాపై ఎక్కువగా ఉంది అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. 2 నిమ్మకాయలను తీసుకుని ఒకదానికి కుంకుమ, మరొకదానికి కాటుక అద్ది ఆ 2 నిమ్మకాయలతో ముందు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత మళ్ళీ 2 నిమ్మకాయలు తీసుకొని మీకు దిష్టి తీసుకోండి, లేదా వేరే వారితో తీయించుకోండి. ఆ నిమ్మకాయలను మాత్రం ఎవ్వరూ తొక్కని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. ఈ ప్రక్రియ అంతా కూడా రాత్రి 6 నుండి 9 గంటల లోపే చేసేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు మంగళవారం రోజు నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.